భారత badminton star player Saina Nehwal social మీడియాలో పెట్టిన ఓ పోస్టు చర్చకు దారితీస్తోంది. ఇరవై రోజుల క్రితం జూలై పదమూడున భర్త పారుపల్లి కశ్యప్ తాను విడిపోయినట్లు సోషల్ మీడియాలో ప్రకటించి సంచలనం సృష్టించారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఊహించని ట్విస్ట్ ఇచ్చారు. ఇన్స్టాగ్రామ్లో కశ్యప్తో దిగిన ఫోటోను షేర్ చేయడం, దూరం దగ్గర చేసిందని ఆ ఫోటోకి క్యాప్షన్ ఇవ్వడం ఆసక్తిగా మారింది. ఇద్దరూ మళ్లీ కలుసుకోబోతున్న ఇండికేషన్స్ ఇచ్చారు. మళ్లీ కలిసుండేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఇన్స్టాగ్రామ్ వేదికగా వెల్లడించారు. దూరంగా ఉంటే బంధం విలువేంటో తెలుస్తుందంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఇక గత నెలలో సైనా నెహ్వాల్ తన భర్త కశ్యప్ నుంచి విడిపోతున్నట్లు ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ జంటకు ఆరు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. సైనా నెహ్వాల్, పారుపల్లి కశ్యప్ రెండు వేల పద్దెనిమిదిలో వివాహం చేసుకున్నారు. జీవితం కొన్నిసార్లు మనల్ని వేర్వేరు దిశల్లోకి తీసుకువెళ్తుందని చాలా ఆలోచనలు, పరిశీలనల తర్వాత కశ్యప్, పారుపల్లి తాను విడిపోవాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ఇలాంటి సమయంలో తమ ప్రైవసీని అర్థం చేసుకుని గౌరవించినందుకు ధన్యవాదాలు అంటూ నెహ్వాల్ ఇన్స్టాగ్రామ్లో పేర్కొన్నారు. సైనా నెహ్వాల్, పారుపల్లి కశ్యప్ ఇద్దరూ హైదరాబాద్లోని పుల్లెల గోపీచంద్ అకాడమీలో శిక్షణ పొందారు.